హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సూపర్ 6 పథకంలో భాగంగా అన్నదాత సుఖీభవ అనే పథకం కూడా ఒకటి. ప్రధానంగా రైతులకు సంబంధించిన అతి ముఖ్యమైన పథకం ఈ అన్నదాత సుఖీభవ స్కీమ్. ఈ పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల లేటెస్ట్గా అప్డేట్స్ అన్నీ మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. ఈ పథకానికి సంబంధించి రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయలైతే జమ చేస్తామని చెప్పడం జరిగింది. రైతులకు ఇదొక మంచి శుభవార్త అని చెప్పవచ్చు. ఆల్రెడీ కేంద్రం నుంచి రావాల్సిన డబ్బులైతే రైతుల అకౌంట్లకి మోడీ గారు జమ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ అన్నదాత సుఖీభవలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు సిద్ధం చేస్తుంది. రైతులకు సంబంధించి ఈ పథకం జూలై నెలలో విడుదల చేయనున్నారు. జూలై నెలలో విడుదలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ముమ్మరంగా కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే కొత్త ప్రభుత్వానికి సంబంధించిన శాఖలు ఇవన్నీ ఏర్పాటు చేసిన తర్వాతే, అంటే జూలై నెలలో రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ అమౌంట్ అయితే వస్తుందని లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఇది ఫ్రెండ్స్ రైతులకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.